ప్రత్యక్షత. యేసు చనిపోయి తిరిగి లేచిన తర్వాత మొట్టమొదటిగా మగ్దలేనే మరియకు కనిపిస్తాడు. ఇది మొదటి ప్రత్యక్షత. మార్కు సువార్త పదహారో అధ్యాయము తొమ్మిదో వచనంలో, ఆదివారము తెల్లవారినప్పుడు యేసు లేచి తాను ఏడు దయ్యములను వెళ్ళగొట్టిన మగ్దలేనే మరియకు మొదట కనబడెను, మొదట కనబడెను అని వ్రాయబడింది. మగ్దలేనే మరియ మగ్దాలా దేశం నుండి వచ్చినది. మాగ్దలన్ లేక మగ్దలేనే అంటే గోపురము లేక టవర్ అని అర్థము. గలిలియా దేశం నుండి పశ్చిమ వైపుకు తిబెరియా తీర ప్రాంతం నుండి వెళ్తే మగ్దలేనే దేశం వస్తుంది. ఈ ఊరిలో ధనికులు ఎక్కువే, పాపులు ఎక్కువే. మాగ్దాలా లేక మగ్దలేనే దేశము ఊరి చివర, ఊరి బయట సరిహద్దులలో గెరాసీనుల సరిహద్దు కూడా దగ్గరగా ఉంటుంది. ఈమె ఆ సరిహద్దుల్లోనే నివసిస్తూ ఉండేది. తిబెరియా ప్రాంతము చేపల పట్టుటకు ప్రాముఖ్యమైన దేశమైతే, మగ్దలేన ప్రాంతము ధనికులు నివసించటానికి ప్రాముఖ్యమైన ప్రదేశము. మగ్దలేనే ప్రాంతము సరిహద్దు ప్రాంతము, వ్యభిచార గృహాలు మరియు పిచ్చివారు ఉండే ప్రాంతము. సరిహద్దుకి దగ్గరగా ఉండే గెరాసేనుల ప్రాంతము దెయ్యములు పట్టిన వారు ఎక్కువగా నివసించే ప్రాంతంగా మనం చెప్తాము. ఈ విధంగా గెరాసేనుల ప్రాంతం నుండి మగ్దలేనే మరియకు దెయ్యాలు పట్టాయని చెప్పొచ్చు. దెయ్యాల గురించి చెప్తే అవి విశ్రాంతి కొరకు స్థలము వెతుకుతూ ఉంటాయని చెప్పేసి వాక్య భాగంలో మనం చూస్తాము. ఒక చోట స్థలం ఉన్నదని తెలిస్తే మిగిలిన ఆరు దెయ్యాలను కూడా తీసుకెళ్తాయి. మగ్దలేనే మరియకు పట్టిన ఏడు దెయ్యాలు ఏంటంటే, ఒకటి లోక ఆశలు కలిగిన దెయ్యము, రెండు పిరికి అనే దెయ్యము, మూడు అబద్ధం చెప్పే దెయ్యము, నాలుగు మోసగించే దెయ్యము, ఐదు కామాన్ని ప్రోత్సహించే దెయ్యము, ఆరు చెడు మాటలు పలికే దెయ్యము, ఏడు అపనమ్మకము లేదా అనుమానించే చే అనుమానించేలా చేసే దెయ్యము. ఇలాగే ఏడు దెయ్యాలు పట్టిన ఆ స్త్రీని యేసయ్య ఆ ప్రాంతముకు వచ్చినప్పుడు తనని క్షమించి తనని స్వస్థపరిచి ఆ దెయ్యముల నుంచి విముక్తి చేస్తాడు. ఆ దెయ్య దెయ్యముల నుండి ఆమెకి విడుదల కలిగేలా చేస్తాడు. అప్పుడు ఆమె మారు మనసు పొంది ఆమె ఖరీదైన అత్తరుతో ఆయన పాదాలు కన్నీళ్లతోనూ అత్తరుతోనూ కడిగి తల వెంట్రుకలతో పాదములు తుడిచి శుభ్రం చేస్తుంది. అంతేకాదు, యేసయ్య సిలువలో ప్రాణం విడిచినప్పుడు వారిలో మగ్దలేనే మరియా, చిన్న యాకోబు, యోసే అని వారి తల్లి అయిన మరియా, సలోమే అనే వారు కూడా ఉన్నట్టుగా మార్కు సువార్త పదహారో అధ్యాయము నలభై వచనంలో చూస్తాము. వీరు దగ్గర నుండి యేసును చూస్తున్నారు, సిలువ పైన ఉన్న యేసును చూస్తున్నారు. అంతేకాదండి, గలిలయ నుండి వచ్చిన అనేక మంది స్త్రీలు కూడా దూరం నుండి అక్కడ చూస్తున్నట్టుగా మనకి కనిపిస్తుంది. ఈ వాక్యం మొత్తంలో చూస్తే ఆత్మీయ అనుభవము మనకి కనిపిస్తుంది. మగ్దలేనే మరియా జీవితం నుంచి కొన్ని అనుభవాలు మనం తెలుసుకోవచ్చు. దాంట్లో మొట్టమొదటి ఆత్మీయ అనుభవం. ఈ విధంగా తను ఆత్మీయ అనుభవాన్ని ఇక్కడ మనం చూస్తున్నాము, సిలువ వద్ద చూస్తున్నాము. రెండో విషయము మత్తయి సువార్త ఇరవై ఏడు అరవైలో చూసినట్లయితే, కొత్తగా తెలు తొలపించిన సమాధిలో యేసు ఉంచిన తర్వాత మగ్దలేనే మరియయు వేరొక మరియయు సమాధికి ఎదురుగా కూర్చుండి ఉండిరి అని ఉంది. సమాధికి ఎదురుగుండా కూర్చుండి ఉన్నారు అంటే ఇది నిరీక్షణ అనుభవంకి గుర్తుగా కనిపిస్తుంది. ఎంత ఎప్పటికైనా సరే ఆయన వస్తాడనేది ఒక నిరీక్షణ అనేది వీళ్ళలో ఉంది కాబట్టి ఆ నిరీక్షణ అనుభవం కనిపిస్తుంది. మూడోది, విశ్రాంతి దినము గడిచిపోగానే, మార్కు సువార్త పదహారు అధ్యాయం ఒకటో వచనంలో విశ్రాంతి దినము గడిచిపోగానే మగ్దలేనే మరియా, యాకోబు తల్లి అయిన మరియా, సలోమి వచ్చి ఆయనకు సుగంధ ద్రవ్యాలు పూయాలని చెప్పేసి కొన్నారు. ఆ సమాధి దగ్గరకు వచ్చేటప్పుడు రాయి చూస్తే రాయి పెద్ద ఎంతో పెద్దదని చెప్పేసి వచ్చేటప్పుడు దాని గురించి మాట్లాడుకుంటున్నారు. ఈలోగా అక్కడికి వచ్చేసరికి రాయి దొర్లించినట్లుగా వాళ్ళు చూసి ఆశ్చర్యపడతారు. సాధారణంగా ఈ రాయిని ఎవరు దొర్లించకుండా సైనికులతో పాటుగా కావలి వారిని కూడా పిలాతు అక్కడిని పెడతాడు. అయితే ఇక్కడ మస్ట్ ఫస్ట్ ఎవిడెన్స్ ఏంటంటే ఆయన తిరిగి లేచాడు అనడానికి ఇక్కడ పెద్ద రాయి దొర్లించబడుట అనేది ఫస్ట్ ఎవిడెన్స్గా మనం చూస్తున్నాము. అయితే ఈ సమాధి వద్ద ఈ రాయి సి ఈ రాయి తీసి ఉండుట చూశాను. తర్వాత ఆమె పరిగెత్తుకుని పోయి సీమోను పేతురు వద్దకు, తర్వాత యేసు ప్రేమించిన శిష్యుడైన యోహాను వద్దకు వెళ్ళి ఈ సంగతి చెప్తుంది. ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకుని పోయారు, ఎక్కడ ఉంచారో తెలియదని చెప్తుంది. ఆ తర్వాత వాళ్ళు వచ్చి చూసి చేసేది ఏం లేక వెళ్ళిపోతారు. అయితే ఇక్కడ ఎవిడెన్స్ టూగా నారబట్టలు పడి ఉండుట మనం చూస్తున్నాము. యోహాను సువార్త ఇరవై అధ్యాయము ఐదు ఆరులో చూసినట్లయితే నారబట్టలు పడి పడి ఉండుట చూస్తున్నాము. అంటే ఆయన తిరిగి లేచాడు అనడానికి ఇక్కడ నారబట్టలు పడి ఉండడం ఇక్కడ సూచన కనిపిస్తున్నాయి. మూడోది, అయితే రుమాలుతో పాటు నారబట్టలు కూడా చుట్టబడి వేరొక చోట ఉండటం మనం చూస్తున్నాం. యేసు ఎక్కడైతే ఉంచబడ్డాడో ఆ ప్లేస్లో కాకుండా ఆయన బట్టలు, ఆయన రుమాలు వేరొక చోట, అక్కడ నుంచి ఇంకో చోట చుట్టబడి పక్కకు పెట్టినట్టుగా మనం చూస్తున్నాం. ఇవన్నీ ఆయన పునరుద్ధానానికి గుర్తుగా మనం చూస్తున్నాము. అయితే మగ్దలేనే మరియా యోహాను సువార్త ఇరవై అధ్యాయం పదకొండవ వచనంలో చూసినట్లయితే ఆ సమాధి వద్దే ఏడుస్తూ ఉంది. ఆ సమాధి వద్దే ఏడుస్తుంది. ఆ సమాధిలోకి వంగి చూస్తుంది. అంటే ఇక్కడ ఏంటంటే కన్నీటితో ప్రార్థించే అనుభవాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. అటువంటి అనుభవాన్ని మనము కూడా కలిగి ఉండాలి. అంతేకాదండి, తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు తల వైపున ఒకరు, కాళ్ళ వైపున ఒకరు యేసు ఉంచబడిన స్థలం వద్ద కూర్చుండి ఉండుట చూచెను. ఈమెం చేసిందంటే అక్కడ నుంచి వంగి చూసినప్పుడు యేసు ఎక్కడైతే ఉంచారో ఆ స్థలం వద్ద ఇద్దరు దేవదూతలు తల వద్ద ఒకరు, కాళ్ళ వద్ద ఒకరు కూర్చున్నట్టుగా మనం చూస్తున్నాం. అయితే ఆ దేవదూతలు అంటున్నారు, అమ్మ ఎందుకు ఏడుచున్నావు? ఆయన ఇక్కడ లేడు, లేచి ఉన్నాడు అని చెప్పేసి వాళ్ళు చెప్తారు. సజీవుడు అంతేకాదు, ఇంకొక సువార్త చూస్తే సజీవుడైన వాడిని మృతుల్లో ఎందుకు వెతుకుచున్నారు అని చెప్పేసి దేవదూతలే అన్నట్టుగా మనం చూస్తున్నాము. కావాల్సి వస్తే స్థలంను చూడండి అని అని కూడా అన్నారు. అయితే అప్పుడు నా ప్రభువుని ఎవరో ఎత్తుకుపోయారు, ఆయన ఆయన్ని ఎక్కడ ఉంచారో నాకు తెలియదని చెప్పేసి దేవదూతలతో ఆమె మగ్దలేనే మరియ చెప్తుంది. యోహాను సువార్త ఇరవై అధ్యాయం పద్నాలుగు వచనంలో చూస్తే, వెనక తట్టు తిరిగి యేసు నిలుచుండుట చూచెను గాని ఆయన యేసు అని గుర్తుపట్టలేదు అని వ్రాయబడింది. అయితే ఇలా మాట్లాడుతున్నప్పుడు కాసేపటికి యేసయ్యే అక్కడికి వచ్చేసాడు. ఆశగల ప్రాణమును మెలుతో తృప్తిపరచును అని చెప్పేసి వాక్య భాగం మనం చూస్తున్నాం. మొట్టమొదటి నుంచి ఈమె సిలువు వద్ద వెంబడించింది. సిలువు దగ్గర నుంచి తీయబడిన తర్వాత సమాధిలో పెట్టేటప్పుడు సమాధిలో తీసుకెళ్లే వరకు అక్కడ వెంబడించింది. మళ్ళీ సమాధి బయట కూడా అక్కడ కూర్చుని ఏడుస్తూ అక్కడ చూసుకుంటూ అక్కడ యేసును వెంబడిస్తుంది. తర్వాత ఆదివారం ఉదయాన్నే వెళ్ళి సమాధిని చూడాలి, ఆ తెరుసుందా లేదా, ఆయన లేచాడా లేదా అని సత్యం కోసం ఆమె వెంటపడతా ఉంది. అలాగా దేవుణ్ణి వెంబడిస్తూనే ఉంది. మొట్టమొదటి లాస్ట్ వరకు ఆశతో తను వెతుకుతూ ఉంది. చివరికి ఆశ గల ప్రాణాన్ని మేలుతో తృప్తిపరిచినట్లు ఇక్కడ యేసయ్యే ఆ సమయంలో అక్కడ అదృశ్యమై ఆమెకు కనిపించాడు. కానీ ఆయన యేసు అని గుర్తుపట్టలేదని చెప్పేసి వాక్య భాగంలో కనిపిస్తుంది. అయితే యేసు ఆ అమ్మ ఎందుకు ఏడుచున్నావు, ఎవరిని వెతుకుచున్నావు అని ఏమీ తెలియనట్టు అడుగుతున్నాడు.
యేసు ఇక్కడ పరీక్షిస్తున్నాడు. మనం కూడా కొన్ని సందర్భాల్లో ఈ విధంగా దేవుణ్ణి వెతుకుతున్నప్పుడు కూడా దేవుని కోసం ఎంతో గోజాడుతున్నప్పుడు కూడా ఆయన పరీక్ష అనేది ఉంటుందని చెప్పేసి అందరూ తెలుసుకోవాలి. అందుకే అమ్మ ఎందుకు ఏడుస్తున్నావు, ఎవరిని వెతుకుచున్నావు అని చెప్పేసి ఆమెను అడగగా ఆమె తోటమాలి అనుకుని, అయ్యా నీవు ఆయనను మోసుకొని పోయిన యెడల ఆయనను ఎక్కడ ఉంచుతావో నాతో చెప్పుమనెను, నేను ఆయన్ను ఎత్తుకొని పోదునని చెప్దును చెప్పాను. చూడండి ఎంత విశ్వాసం. నువ్వు ఎక్కడ ఉంచావో చెప్పయ్యా, నేను ఆయన్ని ఎత్తుకుని పోతాను. ఈవిడ చూస్తే లేడీ, ఆయన జెంట్స్, జెంట్స్ని లేడీ వాళ్ళు లేపుకుని వెళ్ళాలంటే ఎంత కష్టం అండి. చూడండి, నిజంగా ఇంత విశ్వాసం విశ్వాసం అనుభవం ఇక్కడ కనిపిస్తుంది. ఈ వాక్యంలో విశ్వాస అనుభవం కనిపిస్తుంది. ఆయన తీసుకుని వెళ్ళి ఎత్తుకుని పోదునని చెప్పేసి చెప్తుంది. ఇంకా విశ్వాసానికి ఆయన ఇదైపోయాడు. యేసయ్య నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. కాబట్టి అక్కడ ఆయన ఏమంటున్నాడంటే, యేసు ఆమెను చూచి మరియా అని పిలిచాడు. యేసు ఆమెను చూచి మరియా అని పిలిచాడు. వెంటనే ఆమె ఆయన వైపు తిరిగి ఆయన మాటను విన్నది, ఆయన స్వరమును విన్నది. ఆయన ఆయన మాట విని వెంటనే ఆయన స్వరమును గుర్తుపట్టి హెబ్రీ భాషలో రబ్బూని అని చెప్పేసి బదులిచ్చింది. ఆ మాటకు బోధకుడా అని చెప్పేసి, ఎందుకంటే ఇంతకుముందు ఎక్కువగా బోధకుడా అని చెప్పేసి ఆయన్ని పిలవడం అలవాటు కాబట్టి ఆ విధంగా తిరిగి అక్కడ పలకడం మనం చూస్తున్నాం. నా వాక్యంలో చెప్పినట్లుగా నా గొర్రెలు నా స్వరమును వినును అనే మాట ఇక్కడ నెరవేరుతుంది. ఎందుకంటే ఇక్కడ కాపరి అయిన యేసయ్య స్వరాన్ని గొర్రెలైన గొర్రెలుగా ఉన్న మగ్దలేనే మరియా ఆ స్వరాన్ని వింటుంది. కాబట్టి నా గొర్రెలు నా స్వరమును విను వినును అనే మాట ఇక్కడ నెరవేరుతుంది. అలాగే దేవుని యొక్క స్వరమును మనం గుర్తుపట్టాలి, ఆయన మాటకు బదులివ్వాలి. అప్పుడే కాపరి కాపరికి దగ్గరగా గొర్రెలమైన మనము జీవిస్తామని చెప్పేసి మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఈ మాటలో, ఆయన మాటలో శక్తి ఉంది, ఆయన మాటలో బలముంది, ఆయన మాటలో జీవముంది, ఆయన మాటలో సమస్తము ఉంది. హల్లెలూయా. చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు అని చెప్పేసి ఆయన చెప్తున్నాడు. ఇది ఆయన ప్రత్యక్షతని మనం చూస్తున్నాము. అదేవిధంగా పదిహేడు వచనంలో యేసు ఆమెతో, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు కనుక నన్ను ముట్టుకోవద్దు, అయితే నా సహోదరుల వద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు, నా దేవుడను మీ దేవుడను వాని యొద్దకు ఎక్కిపోవచ్చున్నానని వారితో చెప్పెను. చూడండి, ఆమెతో క్లియర్గా చెప్తున్నాడు. మొదటి ప్రత్యక్షతలో యేసయ్య అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు, ఎవరి గురించి ఏడుస్తున్నావు అనే మాట అన్నాడు. అన్నప్పుడు అయ్యా ఇలాగా యేసయ్య గురించే నేను బాధపడుతున్నాను, ఆయన ఎవరో ఎత్తుకుపోయారని చెప్పేసి ఆ మాటకి ఆ ప్రశ్నకి సమాధానం చెప్పింది. రెండోది ఏంటంటే ఆయన ఎక్కడికి వెళ్తున్నాడో ఆ విషయాన్ని చెప్తున్నాడు. నా తండ్రియు మీ తండ్రియు, నా దేవుడును మీ దేవుడు అయిన వాని యొద్దకు నేను వెళ్తున్నాను అని చెప్పేసి అంటున్నాడు. ఎందుకు వెళ్తున్నాడు? మనకి స్థలమును సిద్ధపరచడానికి వెళ్తున్నాడు. చూడండి దేవుని బిడ్డలారా, ఇక్కడ గొప్ప విషయాన్ని ఇక్కడ మనం మనం చూస్తున్నాం. అమ్మా నేను స్థలమును సిద్ధపరచడానికి వెళ్తున్నాను అని చెప్పేసి మగ్దలేని మరియకు ఈ వాక్యం ద్వారా చెప్తున్నాడు. తర్వాత పద్దెనిమిదో వచనంలో చూసినట్లయితే మగ్దలేనే మరియ వచ్చి నేను ప్రభువును చూచి తిని, నేను ప్రభువును చూచి తిని అని ఆయన ఈ మాటలు చెప్పానని చెప్పేసి శిష్యులతో చెప్పడం జరుగుతుంది. అంటే ఇక్కడ సాక్ష్యానుభవం గురించి మనం ఈ వాక్యం బట్టి మనం చూస్తున్నాము. సాక్ష్యానుభవం ఈమెలో మగ్దలేని మరియాలో ఉన్న అనుభవాలు చూస్తే, మగ్దలేని మరియాలో ఉన్న అనుభవాలు ఒకటి, యేసయ్య సిలువలో ఉన్నప్పుడు అందరి వలె ఆత్మీయుల వలె అక్కడికి వెళ్ళి ఆమె చూస్తుంది. ఆ యేసయ్య గురించి చూసి యేసయ్య గురించి ప్రార్థిస్తుంది, ఆయన గురించి బాధపడుతుంది. ఇది ఆత్మీయ అనుభవానికి గుర్తుగా కనిపిస్తుంది. తర్వాత విశ్రాంతి దినము గడిచిన తర్వాత అక్కడ ఎదురుగుండానే కూర్చుని, ఆ రాయి వద్దనే కూర్చుని ఎదురు చూస్తున్నారు. ఇక్కడ ఇక్కడ వచనంలో చూసినట్లయితే నిరీక్షానుభవం ఇక్కడ మనకి గుర్తు చేస్తుంది. తర్వాత కన్నీళ్లు విడుస్తుంది, సమాధి వద్ద కూర్చుని కన్నీళ్లు విడిచి ఏడుస్తుంది. అంటే కన్నీళ్లు విడిచే అనుభవాన్ని కూడా మనం జీవితంలో కలిగి ఉండాలి. తర్వాత యేసయ్యని చూస్తుంది, యేసయ్యతో మాట్లాడుతుంది, కానీ యేసయ్యను గుర్తుపట్టట్లేదు. ఇక్కడ వాక్యంలో మనం చూడాల్సింది ఏంటంటే ఆత్మీయ కన్నులు మనకి తెరవబడాలి. తర్వాత ఆత్మీయ కన్నులు తెరవబడాలి. ఎప్పాత అని అంటాడు దేవుడు. అంటే ఎప్పాత అంటే తెరవబడునుగాక.
ఈ యుగ సంబంధమైన దేవత మానవుల మనోనేత్రములకు గ్రుడ్డితనము కలగజేసింది. కాబట్టి మనం దేవుడు మన పక్కనున్నా సరే, మనతో మాట్లాడినా సరే మనం గుర్తుపట్టలేకపోతున్నాము. కాబట్టి మన మనోనేత్రాలు తెరవబడే అనుభవాన్ని మనము కలిగి ఉండాలి. ఎప్పుడైతే ఆమె మనోనేత్రములు ఆయన మరియా అని పిలిచాడో ఆ మాటతో ఆమె కన్నులు తెరవబడ్డాయి. మగ్దలేనే మరియా కన్నులు తెరవబడ్డాయి ఆయన మాటలో. ఎందుకు? ఆయన ఈ క్రీస్తు మాటకు శక్తి ఉంది, క్రీస్తు మాటకు బలము ఉంది, క్రీస్తు మాటలో జీవముంది, క్రీస్తు మాటలో సమస్తము దాగి ఉందని చెప్పేసి మరొకసారి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా చిట్ట చివరిగా ఆయనను చూసి ఆయన గూర్చి అనేకులకు సాక్షిగా మారింది. అనేకులకు యేసయ్య తిరిగి లేచాడని చెప్పేసి ఆమె సాక్ష్యం చెబుతుంది. దీన్ని బట్టి సాక్ష్యానుభవాన్ని మనం అందరము కలిగి ఉండాలి. యేసు చనిపోయి తిరిగి బ్రతికాడనే సాక్ష్యానుభవం మనము ఎంతోమందికి అది మనం సాక్ష్యం చెప్పవలసిందిగా ఈ సందర్భంలో అందరికీ మనవి చేస్తున్నాను. దేవుడు ఈ విషయాలన్నీ, ఈ అనుభవాలన్నీ మన జీవితంలో పెట్టుకుని మనం ముందుకు సాగులాగున మనం ప్రార్థన చేద్దాం. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ఆమేన్.